Hi hello friends, welcome to my channel Grace Cookings. ఈరోజు ఎంతో టేస్టీ అయిన క్యాప్సికమ్ ఎగ్ ఫ్రై చేసుకుందామండి. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ముందుగా పావు కిలో క్యాప్సికమ్ తీసుకొని బాగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం అండి. ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఇవి వేగుతుండగా పచ్చిమిర్చి ఆనియన్ ముక్కలు వేసుకుందాం అండి. బాగా వేయించుకుందాం ఎర్రగా. అందులోకే కొద్దిగా కరివేపాకు వేసుకుందాం అండి. బాగా కలుపుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకుందాం అండి. ఇలా వేగుతున్న ఆనియన్ మిశ్రమంలోకి ముందుగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసి బాగా వేయించుకుందాం అండి. బాగా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేయించుకుందాం అండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాం అండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం వేసుకుందాం అండి. అలాగే ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకుందాం అండి. ఇప్పుడు ఇదంతా బాగా వేగింది కదండి, నాలుగు గుడ్లు పగలగొట్టి వేసుకుందాం అండి. ఈ గుడ్లు క్యాప్సికమ్ మిశ్రమంలో కలిసేలాగా బాగా వేయించుకుందామండి కలుపుకుంటూ. ఇలా ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకుందామండి. చివరిగా కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా కలిపి ఒక రెండు నిమిషాలు వేయించుకుందామండి. అంతేనండి, ఎంతో రుచికరమైన క్యాప్సికమ్ ఎగ్ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేయండి.